అమ్మ, భగిని హస్త భోజనం అంటే ఏంటి? అసలు ఎలాంటి విశేషాలు ఉంటాయి అందులో? ఎవరు పాటించాలంటారు మెయిన్లీ అది?
చాలా మంచి ప్రశ్న. దీపావళి వెళ్ళిన వెంటనే మనకి విదే రోజునే ఇది భగిని హస్త భోజనం అని వస్తుంది. ఒకానొక టైంలో అంటే మనకి పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ చెప్పబడింది ఏంటంటే, యమధర్మరాజు యొక్క సోదరి యముణ్ణి, అన్నా నువ్వు భోజనానికి రా, భోజనానికి రా మా ఇంటికి అని చాలా సార్లు పిలిచింది పాపం. పిలిస్తే యమధర్మరాజు గారు ఆయన హడావిడి జీవితంలో ఈ మన ప్రాణులందరినీ తీసుకెళ్ళటం, యమభటులకి వాళ్ళ కార్యక్రమాల అప్పగించటం, ఆయన యొక్క రాజ్యంలో ఆయన బాగా బిజీ షెడ్యూల్లో ఉన్నాడు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఉండి ఈ సంవత్సరం వస్తా, ఈ సంవత్సరం వస్తా, ఇప్పుడు వస్తా, అప్పుడు వస్తానని చెల్లెలు చెబుతున్నాడు. కానీ ఏ రోజున భోజనానికి వెళ్ళటల్లా. అప్పుడు చెల్లెలు నొచ్చుకుంది. నొచ్చుకుని ఒక సంవత్సరం మట్టుకు, అన్న ఈ సంవత్సరం నువ్వు వస్తే గాని కుదరదు, నువ్వేమైనా సరే రావాలి అని చెప్పి ఈ విధి రోజున పట్టుబట్టింది. అప్పుడు యమధర్మరాజు గారు తీరిక చేసుకుని చెల్లెలు ఇంటికి వచ్చి భోజనం చేశాడనమాట. ఇలా చెల్లెల ఇంటికి వచ్చి భోజనం చేయటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే, యమధర్మరాజు యొక్క యమభటుల యొక్క ఏదన్నా ఈతి బాధలు ఇబ్బందులు ఉన్నాయి అని అంటే, అంటే ఆ ఇంట్లో ఉన్న ఆ భర్తకు కానీ పిల్లలకు కానీ ఎవరికైనా ఉన్నాయన్నా, ఇటువైపు చెల్లెలు సంబంధించి లేదు, అటు సోదరుడికి ఏమన్నా యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కానీ, జాతక పరంగా కానీ, ఏదైనా అపమృత్యు గండాలు కానీ, ఏదైనా ఈతి బాధలు కానీ ఏమన్నా ఉన్నాయనుకోమ్మా, సోదరుడు యొక్క క్షేమం కోసం కూడా చెల్లెడు తను స్వయంగా తన చేత్తో వండి పెట్టడం అనేది కూడా మనకి ఆచారంగా ఇది వచ్చింది. కాబట్టి భోజనానికి వచ్చారు స్వామి యమధర్మరాజు. వచ్చి చెల్లెలింట్లో భోజనం చేసిన తర్వాత, అమ్మ నీకేం కావాలి అని అడిగారు. అడిగినప్పుడు సోదరి, యమధర్మరాజు సోదరి ఇవి అడిగింది, నా చేత్తో నేను స్వయంగా చేసి భోజనం పెట్టానన్నా, ఏ సోదరి అయితే తన తమ్ముడు కానీ అన్నయ్య కానీ భోజనం పెడుతుందో ఈ రోజుని పిలిచి, ఒకవేళ ఆ సోదరుడికి ఎటువంటి అయినా విపత్తులు గండాలు ఏమన్నా ఉంటే ఇలా చేయటం వల్ల పోవాలి. అంటే నీకు పెడుతున్నానన్నా నీకేదైనా కష్టం ఉందనుకో అది తొలగిపోవాలి, లేదు మాకు కుటుంబ పరంగా కూడా ఏమన్నా ఉంటే అవి కూడా తొలగిపోవాలి అని వరం ఇవ్వు అని అడిగిందనమాట. అప్పుడు యమధర్మరాజు తదాస్తు అని ఆ రోజు నుంచి భగిని హస్త భోజనం అని చక్కగా ఎవరైతే చెల్లెళ్ళు గాని అక్కలు గాని ఉన్నారో తమ తమ్ముళ్ళని అన్నయ్యల్ని పిలుచుకుని యథావిధిగా చక్కటి మంచి విందు భోజనం పెట్టి వాళ్ళ యొక్క ఆశీస్సులు, వీళ్ళు పెద్దవాళ్ళైతే వాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళైతే వీళ్ళు ఆశీస్సులు తీసుకుని చక్కగా పలకరించుకోవటం, ఆనందంగా చేసుకోవటం అనేది జరుగుతోందమ్మా. ఇది అనాదిగా మనకి వస్తున్న ఒక ఆచారం. ఏదైనానండి, ఏ ఆచార వ్యవహారాలైనా, ఏ పండగలైనా, ఏవైనా కూడా మన మంచి కోసం, మన కుటుంబ వ్యవస్థ బాగుండటం కోసం, ప్రేమ ఆప్యాయతలు పెరగటం కోసమే ఇవన్నీ పెట్టింది.
అవును.
నిజంగానే యమధర్మరాజు కనుక తీరిక లేక వెళ్ళలేకపోయినట్టు ఎవరైనా సరే తీరిక లేక వెళ్ళలేకపోవచ్చు. ఇప్పుడైతే కొంతమంది విదేశాల్లో కూడా ఉంటున్నారు, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకు కూడా రాలేకపోయిన టైం ఉంటుంది కదమ్మా.
అవును.
కాబట్టి ఇదొక మంచి అవకాశంగా తీసుకుని చక్కగా మీ చెల్లెళ్ళు ఎవరైతే మీ అక్కయ్యలు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ చేత్తో చేసిన భోజనం తిని చక్కగా వాళ్ళు సంతోషపడతారు కదమ్మా.
అవును.
ఒక పుట్టింటి వారు తమ ఇంటికి వచ్చారంటే భోజనం పెట్టడంలో ఆ సోదరికి ఉన్న ఆనందమే వేరు.
వేరు.
కాబట్టి ఆమె ఆనందిస్తుంది. ఏదైనా తోడబుట్టిన ఆడపిల్ల ఆనందిస్తే అంతకు మించింది లేదు ఆ కుటుంబానికి. ఆశీస్సులే ఒక రకంగా. కాబట్టి ఈ రకంగా అయినా కూడా చక్కగా కలుస్తారు. ఒక తోడబుట్టిన వాళ్ళు చక్కగా కలుస్తారు, చక్కగా భోజనం చేస్తారు అన్న ఇదితో దీన్ని పెట్టడం జరిగింది. అనాది నుంచి వస్తుంది. తప్పకుండా భగిని హస్త భోజనం చక్కగా ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో చక్కగా మీరు వండండి. మీ కడుపును పుట్టిన మీ తోడబుట్టిన వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలుచుకోండి, సరదాగా ఈ పండగను చేసుకోండి.
అమ్మ, ఒకవేళ ఆడపిల్లలే ఉన్నారనుకోండి, ఇద్దరు అన్నదమ్ములు లేరనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేయాలి మరి?
ఏం ఇబ్బంది లేదండి. నలుగురో ఐదుగురో ఆడపిల్లలు ఉన్నారనుకో, వాళ్ళు వాళ్ళు మీరు పిలుచుకుని చక్కగా భోజనాలు చేయొచ్చు.
వాళ్ళు కూడా.
ఒక ఇంట్లో ఎవరో మీరు ఒక ఇంట్లో అనుకుని చక్కగా మీరు కలిసి భోజనం చేయొచ్చు. ఏదైనా ప్రేమ ఆప్యాయతకు నిదర్శనమే కదమ్మా ఈ పండగ. కాబట్టి అట్ట చేయటంలో తప్పేం లేదు, చక్కగా చేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు.
<laughs>